కారకులైనటువంటి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయమే అని చెబుతూ, అలాగే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 10 హామీలను కూడా ఈరోజు నెరవేర్చడం వల్ల సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా సంతోషంగా భారతదేశంలో ఎక్కడా లేనటువంటి కార్మికులకు లేనటువంటి జీతభత్యాలు అయితేంది, సౌకర్యాలు అయితేంది, లాభాల వడ్లు అయితేంది, తల్లిదండ్రులకు సూపర్ స్పెషాలిటీ వైద్యం అయితేంది, కొత్త బావులను తీసుకురావడం అయితేంది, అమ్మాయిలకు మెటర్నిటీ లీవ్ పెట్టడం అయితేంది, సీసీఎల్ ఇవ్వడం అయితేంది, 10 లక్షల రుణానికి మనం వడ్డీని చెల్లించేటువంటిది అయితేంది, ఇలా 10 రకాలుగా ఇచ్చినటువంటి హామీలన్నింటినీ నిలబెట్టుకున్నాం. అలాగే ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినటువంటి ఎన్నికల సందర్భంలో కానీ, లేదంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో కానీ, ఎంపీ ఎలక్షన్స్ లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఈరోజు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయారు. ఇళ్ల స్థలాలకు కానీ, లేకపోతే 30 లక్షల రుణానికి వడ్డీ తిరిగి ఇచ్చేది కానీ, అలాగే మహిళలకు గౌరవప్రదమైనటువంటి ఉద్యోగావకాశం కల్పిస్తా అన్నటువంటి అయితే, ఇన్కమ్ ట్యాక్స్ ను రిఫండ్ చేస్తా అన్నటువంటిది అయితే, ఏ ఒక్క హామీ కూడా ఈరోజు ఐఎన్టీయూసీ అయితేంది లేదా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలబెట్టుకునేటువంటి సందర్భంగా రాబోయే వచ్చే సంవత్సరం వచ్చేటువంటి ఎన్నికల్లో Telangana Boggani Karmika Sanghaన్ని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సింది. ఆ తర్వాత వచ్చే ఎన్నికల్లో కూడా మనం రామన్నని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత, అలాగే రమణని ఇక్కడ ఎమ్మెల్యేగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది అని తెలియజేస్తూ.
ktr గారి నాయకత్వం.